హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి వన్ ఫార్టీ వీడియో అండి. నూట నలభై వీడియోకి అయితే వచ్చేసాము. డిజిట్ చేంజ్ అయిపోయింది, వన్ థర్టీస్ క్లోజ్, ఇప్పుడు వన్ ఫార్టీస్లోకి వచ్చాము. వన్ ఫార్టీ వీడియో మీరు వాచ్ చేస్తున్నారు. అండ్ ఈ రోజు టుడే మనకు వచ్చేసరికి డిజిట్ మారింది కాబట్టి, అది కూడా దసరాలో ఉన్నాం కాబట్టి మనం వచ్చేసరికి స్పెషల్ వీడియో అయితే చూడబోతున్నామండి. And first of all and ఆడవారి కోలాటాలని ఉద్దేశించి మనకి ఈ బోనాల జాతరకి అంటే ఒక్కొక్క కలర్కి ఎన్ని పీసెస్ అయినా అన్లిమిటెడ్గా మీకు ఇవ్వగలిగినటువంటి ఒక కలెక్షన్తో అయితే వీడియో అయితే స్టార్ట్ అవుతుందండి. క్లియర్ అడ్రస్ అయితే ఫస్ట్ ఇప్పుడు విందాము. అండ్ గుంటూరులో ఉంటుంది, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. మన షాప్ పేరు అభయాంజనేయ కట్ పీసెస్. ఇంకా మనకి ఇంకెక్కడ బ్రాంచెస్ లేవండి, ఓన్లీ వైష్ణవి కాంప్లెక్స్లో షాప్ నెంబర్ తొమ్మిది, ఈ ఒక్క షాపే అనమాట మనకి. అండ్ మనకి బస్ స్టాండ్కి చాలా దగ్గరలో అయితే ఉంటుంది. ఇన్ కేసు మీరు రైల్వే స్టేషన్ నుంచి దిగి రావాలనుకోండి, బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్కి ఒక five to ten minutes variation ఉంటుంది. అన్ని రకాల ఆటో సర్వీసెస్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. ఓన్ వెహికల్లో వచ్చే వాళ్ళు మీరు ఎక్కడ ఉన్నా కూడా మేము లైవ్ లొకేషన్ పెట్టమన్నా పెడతాము, అడ్రస్ చెప్పమన్నా చెప్తామండి. టూ మొబైల్ నెంబర్స్ ఉంటాయి. చక్కగా మీరు మొబైల్ నెంబరు, షాప్ పేరు, షాప్ నెంబర్స్ అయితే మీరైతే వచ్చే ముందు ఒక పేపర్లో అయితే నోట్ చేసుకొని అయితే వచ్చేసేయండి. అండ్ ఈ రోజు వన్ ఫార్టీ వీడియో అయితే చాలా స్పెషల్గా అయితే ఉంటుంది. అండ్ ఎవరైనా ఏదైనా పనిలో ఉన్నా, ఏదైనా బిజీగా ఉన్నా, మీకు మీకు తెలిసిన రిలేటివ్స్ ఎవరైనా మనల్ని మన ఛానల్ని వాచ్ చేస్తూ ఏదైనా ఊర్లోకి వెళ్ళినా, ఎవరు వెళ్ళినా కూడా మీరైతే వాళ్ళకి మన వీడియోని అయితే ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి. ఎందుకు చెప్తున్నామంటే ఈ రోజు ప్రైజెస్ అన్ని చాలా తక్కువగా చాలా స్పెషల్ వీడియో అయితే ప్లాన్ చేసామన్నమాట. ఈ కలెక్షన్ కోసం చాలా ఫైట్ అయింది. అండ్ the best collection ఇవ్వాలి, the best price ఇవ్వాలని చెప్పేసి చాలా అనుకున్నాం. ఫైనల్లీ మీ ముందుగా కలెక్షన్స్ తో నిలబడ్డామండి. అండ్ సింగిల్ సారీ కూడా మనం వీడియోలో చెప్పే హోల్సేల్ ప్రైస్ కే ఇవ్వబడటం జరుగుతుంది, అదైతే మీరు గమనించండి. అండ్ మనం ఫస్ట్ చూస్తున్న కలెక్షన్ వచ్చేసరికి మనకి ప్యూర్ బెనారసీలు విత్ మనకి వచ్చేసరికి లైట్ వెయిట్ కాన్సెప్ట్ విత్ మనకి కంచి బిగ్ బార్డర్స్ అనమాట. విత్ మనకి పళ్ళు అనేది రిచ్ గా ఉంటుంది. అయితే ఏంటంటే ఈ సారీస్ కి వితౌట్ బ్లౌజ్ అనమాట. మనకి బ్లౌజ్ అయితే ఉండదండి, వితౌట్ బ్లౌజ్, ఇదైతే గమనించండి. కానీ అన్ని dark colour borders, dark colour పళ్ళులు కాబట్టి ఆల్రెడీ మీ దగ్గర ఉన్నటువంటి మగ్గం వర్క్ చేసిన బ్లౌజెస్ కావచ్చు, ఏదైనా ఫంక్షన్స్ కి మనం కూడా ఇప్పుడు మన రిలేటివ్స్ they ఉంది, మనం ఎవరైనా ఖచ్చితంగా గ్రీను, పింక్, బ్లూ ఇవే కలర్సే కదా మనం అంటే వర్క్ చేయించుకునేది. ఎగ్జాక్ట్లీ మీకు ఉన్న బ్లౌజెస్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయండి. ఇంకా మీరు అలాంటి వర్క్ చేసినవి మీరు కనుక ప్రీవియస్లో మీరు కనుక బేరప్ చేసి వేసుకున్నారంటే ఈ సారీ లుక్ ఇంకా పెరుగుతుంది, ఇంకా అందంగా కనబడతారు. విత్ మీరు ఈ చెప్పిన ప్రైస్ మీరు ఎవరు చెప్పినా నమ్మండి నమ్మండి అని మీరే వాళ్ళని రిక్వెస్ట్ చేయాలి తప్ప ఈ ప్రైస్ అయితే ఎవ్వరు నమ్మరండి. అంత ఎక్స్క్లూజివ్ ప్రైస్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ఫస్ట్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. నేను చెప్పిన దానికి మ్యాచ్ అయిందో లేదో మీరే చెప్తారు. And big border and gold colour, మధ్యలో అంతా కూడా మనకి పీకాక్స్ బుటాస్, ఎంత బాగా పీకాక్ కనిపిస్తుందో ఒక్కసారి గమనించండి. ఇదంతా కూడా రిచ్ పళ్ళు. శారీలో కూడా నేనైతే మీకు చూపిస్తాను, పీకాక్స్ ఎలివేట్ అయినాయి. మధ్యలో మీకు అసలు చిన్న ఒక కమలం ఫ్లవరు, అలానే మీకు వచ్చరికి మధ్యలో అంతా కూడా మనకి సిల్వర్ తో జాలర్ వచ్చింది.
వెరీ వెరీ ఎక్స్ట్రాడినరీ అండి. అసలు గ్రీన్ కలరు ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉండే ఉంటుంది. అసలు లేడీస్ దగ్గర గ్రీన్ పట్టు బ్లౌజ్ లేకుండా నాకు తెలిసి అయితే ఎవ్వరు ఉండరు. మీరు అలా ఒక బ్లౌజ్ అనేది వేసేసుకొని ఏదైనా వడ్రానం పెట్టుకొని చక్కగా వన్ గ్రాము సెట్ అంతా పెట్టుకున్నారనుకోండి, ఈ లుక్ ఎలా కనిపిస్తుంది అంటే ఒక టూ థౌజండ్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ లాగా కనిపిస్తుంది. కానీ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. పట్టు సారీ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇంత హెవీ సారీ ఇస్తున్నాము. సో ఇంకా మీదే ఛాన్స్, ఎవ్వరు మిస్ చేసుకోకుండా గబగబా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒక్క కలరే చూపించాను అనుకోవద్దండి, ఇంకా చాలా ఉన్నాయి. ఆ కలర్స్లో మళ్ళీ మీకు ఎంత కలెక్షన్ ఉందని కూడా నేనైతే రిమైనింగ్ మీకైతే ఒక చిన్న క్లిప్ షేర్ చేయాలనుకుంటున్నాను, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు వీటిలో నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ కలర్
ఇవేంటంటే ఫుల్ క్వాంటిటీ ఉన్నాయి కాబట్టి నేను ప్రతి డిజైన్లో ప్రతి కలర్ కూడా ఓపెన్ పిక్ ఇస్తున్నానండి. కానీ దయచేసి ఫొటోస్ ఎవరు అడగవద్దు, అందుకోసమని నేను మొత్తం ఓపెన్ పిక్స్ ఇస్తున్నాను ఈ ఒక్క ఐటెంకి.
ఓకే, ఎవ్రీ సారీ ఓపెన్ చేస్తాను.
ఎందుకంటే చాలామంది ఎవ్రీ సారీ ఓపెన్ చేసి చూపిస్తా.
ఓకే, సో ఫస్ట్ వన్ మంచి చామంతి లెమన్ ఎల్లోకి మనకి బాటిల్ గ్రీన్ వచ్చింది. ఇప్పుడు సెకండ్ కలరు, ఓ my God, మంచి బ్లూ విత్ మనకి పింక్ కలర్ అండి.
ఇది సెకండ్ కలర్ అండి, సేమ్ డిజైన్లో,
So next, okay, so nice.
same డిజైన్లో third colour.
ఇప్పటికి మనం టూ కలర్స్ చూసాము, థర్డ్ వన్ ఓపెన్ చేస్తున్నాము.
పండగ టైం కదండి, కొంచెం పిక్స్ పెట్టడం కష్టం అవుతుంది, అది అర్థం చేసుకోండి.
మంచి చిలకపచ్చ విత్ మనకి మెరూన్ రెడ్ అండి.
అందుకే
త్రీ కలర్స్ వాచ్ చేసాము. ఇప్పుడు ఫోర్త్ వన్ మీ ముందే ఓపెన్ చేస్తున్నాం చూడండి.
సెకండ్ డిజైన్లో first colour,
Okay, second design. First design లో త్రీ కలర్స్ చూపించాము. ఇప్పుడు సెకండ్ డిజైన్ లో ఫస్ట్ కలర్. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. మీనా సౌండ్ తగ్గించు. సో నెమలి పింఛం గ్రీన్ కలర్ కి మనకి నిండు మనకి బచ్చల పండు పింక్ అండి. అంతా కూడా మీనా బుట్టతో సెకండ్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ మెరూన్ రెడ్ బ్లౌజ్ లేని వాళ్ళే ఉండరండి నాకు తెలుసు. అందుకని బ్లౌజెస్ ఈజీగా బేరప్ అయిపోతాయని ఇన్నిసార్లు చెప్తున్నాము. అండ్ ఇప్పుడు సెకండ్ డిజైన్ లో second colour and second colour వచ్చేసరికి నిండు పింక్ విత్ మనకి నావీ బ్లూ కలర్ అనమాట.
second colour,
సో నైస్ ఆఫ్ you అండి. అండ్ ఇప్పటికి టూ కలర్స్ అయితే వాచ్ చేశారు సెకండ్ డిజైన్ లో. ఇప్పుడు సెకండ్ డిజైన్ లో థర్డ్ కలర్ కూడా ఉంది. ఆ కలర్ కూడా ఒక్కసారి వాచ్ చేయండి. వెరీ డార్క్ వైలెట్ విత్ మనకి వచ్చేసరికి నిండు పట్టు చీరల రామా గ్రీన్ అండి. So nice nice nice. Two designs అయితే మనం వాచ్ చేసాము. ప్రతి డిజైన్ లో three colours. Second design లో ఫోర్త్ కలర్ ఉందండి.
second డిజైన్లో ఫోర్త్ కలర్ ఉంది.
ఫస్ట్ డిజైన్ లో three colours and second design లో ఫోర్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. సేమ్ డిజైన్ అనమాట. నిండు నావీ బ్లూ విత్ మనకి మంచి రాణి పింక్ అండి. So nice. And third design,
Third design అండి, థర్డ్ డిజైన్లో first colour.
okay okay third design third design చిలకపచ్చ maroon red. Third design లో ఫస్ట్ కలర్. సో నైస్ అండి, సో నైస్. చీర అంతా మీకు నీట్ గా కనబడుతూ ఉంటుంది డిస్ప్లే.
వీటికి ఏంటంటే కచ్చింగ్ కూడా మీకు ప్లెయిన్ రాదు, మొత్తం బెనారసే కాబట్టి చూడండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం డిజైన్ వస్తుంది.
స్టార్టింగ్ ఇది మనకి స్టార్టింగ్ నుంచి ప్రతిసారి మీకు డిజైన్ పట్టు పుట్టానే వస్తుంది అనమాట. త్రీ థౌజండ్ ఓకే, సో నెక్స్ట్ థర్డ్ డిజైన్లో second colour lemon yellow with మనకి వచ్చేసరికి rich bottle green colour. And మనకి రిచ్ పళ్ళు, రిచ్ బార్డర్, అలానే మనకి కట్టు చెంగు దగ్గర నుంచి design. Just three forty nine, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. త్రీ డిజైన్స్ అయితే చూసాము.
That too unlimited stock, no limits.
unlimited. Okay, ఇప్పుడు ఫోర్త్ డిజైన్. ఫోర్త్ డిజైన్ ఎలా వచ్చిందనేది ఒక లుక్ అయితే వేయండి. డార్క్ నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఫోర్త్ డిజైన్ కదండి, fourth design లో సెకండ్ కలర్ చూపిస్తున్నాము.
Fourth
సెకండ్ కలర్ నిండు వైలెట్ విత్ మనకి గ్రీన్ కలర్ అండి. సో నైస్, వితౌట్ బ్లౌజ్ అండి. ఇదైతే మీరు మర్చిపోవద్దండి, చెప్పలేదు అని అనుకోవద్దండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, very dark pink. Four designs అయిపోయినాయి. ఫోర్ డిజైన్లో ఫోర్త్ డిజైన్లో టూ కలర్స్ చూపించాము. ఫస్ట్ వన్ వచ్చేసరికి వైలెట్ అండ్ సిక్స్త్ డిజైన్ చూసేయండి, చాలా బాగుంది. కింద వచ్చేసరికి మనకి పైథాని, మనకి పీకాక్ బోర్డరు, ఇది పళ్ళు, ఇదంతా కూడా మనకి సారీ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫిఫ్త్ డిజైన్ లో ఫస్ట్ కలర్ చూసారు కదండి, pink with Rama green. And మన ఫిఫ్త్ డిజైన్ లో అగైన్ మనకి సెకండ్ కలర్ చార్ట్ వచ్చేసరికి very dark Lux green colour కి మనకి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. అండ్ ఈ ఫిఫ్త్ డిజైన్ లో మనకి థర్డ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ సూపర్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ లెమన్ ఎల్లోకి వెరీ డార్క్ మిర్చి రెడ్ కాంబినేషన్ వచ్చింది. సో సో బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంది. ఇందులో ఇంకో కలర్ కూడా ఉందా?
ఇంకో
ఫోర్త్ కలర్ మీకోసమే. అండ్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బచ్చలపండు షేడు. సో ఓపెన్ పిక్ అయితే చూడండి ఎంత బాగుందో. ఏ కలర్ కా కలర్, ఏ డిజైన్ కా డిజైన్ అండి. ఇప్పటికి మీరు ఫైవ్ డిజైన్స్ చూసారు. ఇప్పుడు వచ్చేసరికి మీకు సిక్స్త్ డిజైన్ ఓపెన్ పిక్ ఇస్తున్నాం, గమనించండి. వితౌట్ బ్లౌజ్ విత్ మనకి వచ్చేసరికి లెస్ దాన్ ప్రాఫిట్స్ పెట్టుకొని మీకు ఈ కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నారు. వన్ ఫార్టీ వీడియో స్పెషల్ గా వెరీ బ్యూటిఫుల్ డిజైన్. అసలు చూడండి, బొట్టు maroon colour border, rich border and అంతా కూడా మనకి వచ్చేసరికి రస్టెడ్ కలర్ అండి. వెరీ వెరీ నైస్ అనమాట, చాలా బాగుంది. అండ్ దీనిలో సెకండ్ కలర్ వచ్చేసరికి సిక్స్త్ డిజైన్ లో second colour so beautiful violet అండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. ఏ కలర్ ఆ కలర్ తీసుకోవట్లేదు, ఏది తీసుకుందామా, ఇది సెలెక్ట్ చేసుకుందామా, ఈ బార్డర్ బాగుంది, ఆ కలర్ బాగుంది అనుకునేటట్టుగా ఉన్నాయి అనమాట. కేవలం కేవలం ఇంత హెవీ పట్టు శారీస్ అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి వన్ ఫార్టీ వీడియో స్పెషల్ మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, గమనించండి. వితౌట్ బ్లౌజ్ అండి. అండ్ ఎవరి దగ్గర ఉండవండి మెరూన్ కలర్, మెరూన్ కలర్, అలానే కృష్ణ బ్లూ, అలానే మనకి పింక్ కలర్, అలానే వైలెట్ కలర్. ఇవన్నీ కూడా నాకు తెలిసి అయితే ఒక్కొక్క కలర్ కి మీకు వచ్చరికి వీటి వాటికి ఒక టూ టూ టైప్ ఆఫ్ పట్టు బ్లౌజెస్ కూడా ఉండింటాయి. చక్కగా రెండు మూడు కలర్స్ తీసుకున్నా అసలు ఈజీగా మీకైతే లెస్ దానికి మీరు కొనుక్కున్నట్టే అనమాట. ఏదైనా సిచ్యువేషన్స్ లో మీకైతే బాగా యూజ్ అవుతాయి. సో కాబట్టి వన్ ఫార్టీలో అండ్ మీకు స్పెషల్ వీడియో అని చెప్పాం కాబట్టి స్పెషల్ ప్రైజెస్ ఇస్తాము. నేను ఒక క్లిప్ షేర్ చేస్తాను. నేను ఇవే కలెక్షన్ మీకు మన దగ్గర ఎంత అన్లిమిటెడ్ ఉందో చూపిస్తాను. నేను ఆ క్లిప్ మర్చిపోతా అనుకుంటారేమో, ఆ క్లిప్ అయితే మర్చిపోలేదండి. ఇప్పుడు ఆ క్లిప్ కూడా చూపిస్తాను. ఒక్కొక్క కలర్కి ఎన్ని పీసెస్ ఉన్నాయో ఒక్కసారి అయితే చూడండి. సో ఓకే
ఇచ్చాం.
ఫస్ట్ డిజైన్.
చూడండి, ఇలా మీకు ప్రతి సెలెక్ట్ మేము షేర్ చేసిన ఎవ్రీ డిజైన్కి మీకు కలర్ సేమ్ కలర్ ఇస్తున్నారు.
సేమ్ కలర్ మొత్తం ఇచ్చేద్దాం, మొత్తం మొత్తం ఇచ్చేద్దాం.
ఓకే, కానీ ఫస్ట్ అనదర్ అనదర్ కలర్స్ వస్తే
ఒక్కొక్క కలర్కి ఎన్ని బండిల్స్ ఉన్నాయని చూపిస్తానండి. ఒక్కొక్క కలరే ఇచ్చేయండి.
ఓకే చూడండి ఎంత కలెక్షన్ ఉందో.
అదే
Pink navy blue, pink navy blue, pink navy blue, ఎంతెంత కలెక్షన్ ఉందో.
ఇచ్చేయండి. బండిల్స్ ఇంకా వస్తూనే ఉన్నాయి.
ఓకే, సో నెక్స్ట్ వైలెట్ గ్రీనా, violet Rama green, violet Rama green, violet Rama green, violet Rama green.
ఏంటి ఇటు వస్తాక ముందుకు వచ్చేద్దాం. Violet Rama green
చూడండి ఎంత కలెక్షన్. ఓ నైస్, ఇంకా ఉంది మీకు ఒక్కొక్క కలర్. నాకు తెలుసు ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ పీసెస్ కావాలన్నా అవైల్. ఓ
thirty to forty one, pink అయితే ఫార్టీ ఫైవ్. అలా మీకు ఒక్కొక్క కలర్ ఫిఫ్టీ కావాలన్నా కూడా ఉన్నాయండి.
ఓకే, లెమన్ ఎల్లో, అలానే మనకి వచ్చేసరికి Rama green, Lux green, Lux green, pink, Lux green, అలానే మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో, బాటిల్ గ్రీన్.
చూడండి Lux green.
ఇవైతే మనకి ఒక ఫార్టీ పీసెస్ ఉన్నట్టున్నాయండి.
దీంట్లో టూ డిజైన్స్ ఉన్నాయండి. టూ డిజైన్స్లో బండిల్స్ ఇచ్చేయండి.
Okay okay, full stock, full stock, full stock. Blue pink అండి, ఇప్పుడు term blue pink, blue pink చూస్తున్నారు ఎంత కలెక్షన్ ఉందో, నేను కనపడటం లేదు, నేను క్లోజ్ అయిపోయాను.
మా మేడం గారు క్లోజ్ అయిపోయింది.
చూసారు కదండి ఒక్కొక్క కలర్ కి ఎంత కలెక్షన్ ఉందో. అసలు ప్రతి కలర్ కి మీకు వచ్చేసరికి ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పీసెస్ అయితే అవైలబిలిటీలోనే. జస్ట్ ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోకుండా చక్కగా యూజ్ చేసుకోండి, మంచి అవకాశము. అండ్ చాలా చాలా అంటే ఏంటంటే వీరు తీసుకునే వారి దగ్గర ఫైట్ చేయడం జరిగింది. అండ్ లెస్ దాన్ ప్రాఫిట్స్కి మన కస్టమర్లకి ఇవ్వాలని చెప్పేసి గట్టిగా అనుకున్నారు, ఇచ్చేసారండి. సో ఇప్పుడు మీరు దీన్ని యూజ్ చేసుకోండి. మీకు తెలిసిన రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి అందరికైతే మీ ముఖ్యంగా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పెళ్లి కార్డు అలా వచ్చి ఇచ్చి వెళ్తారు కదా, అలా ఇచ్చి వెళ్ళినప్పుడు ఏంటంటే ఒక మంచి చీరల షాప్ మాకు తెలుసు, పెట్టుబడి చీరలకు మీకు బాగుంటుంది అని చెప్పేసి వీరి అడ్రస్ కానీ వీరి ఫోన్ నెంబర్ కానీ ఇవ్వండి. ఇస్తే వారికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది కూడా గమనించండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ ప్యూర్ పట్టు మస్లిన్ మనం ఇప్పుడు బ్లౌజులకే చూసాము. అంటే ఏంటంటే మనం వచ్చేసరికి జిమ్మిచూ చూసినా అండ్ జార్జెట్ చూసినా అలానే షిమ్మర్ చూసినా వేటికైనా కూడా మనం పట్టు మస్లిన్ బ్లౌజెస్ చూసాము. సో పట్టు మస్లిన్లో శారీస్ చూసారా ఎవరైనా? సో ఇప్పుడు మేము ఇస్తున్నాము చూడండి. అండ్ మనకి ప్యూర్ ప్యూర్ మనకి వచ్చేసరికి పట్టు మస్లిన్ మీద మనకి వచ్చేసరికి అంతా కూడా కట్ బార్డర్. కట్ బార్డర్ అసలు చిన్న కట్ బార్డర్ అనుకోండి కనపడదు. ఇలా మనకి బ్రాడ్ కట్ బార్డర్ అనుకోండి చాలా ఎలివేటెడ్ లుక్ లో అయితే ఉంటుంది. అటు బార్డర్ కొద్దిగా అండ్ మనకి వచ్చేసరికి చూడండి ఎంత నీట్ గా ఎంత బాగుందో. అలానే మనకి సారీ ఫోర్ సైడ్స్ కూడా మనకి కట్ బార్డర్, మధ్యలో కూడా మనకి మిడిల్ లో కూడా కట్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు సారీ ఎలా ఉందనే చూద్దాం. పళ్ళు మనకి రెండున్నర మీటర్ రెండు మీటర్ల వరకు మనకి ఇది వస్తుంది. తర్వాత మనకి వచ్చేసరికి అంటే కుచ్చుళ్ళ వరకు నీ లెంత్ మోకాల వరకు మనకి ఆ వరకు అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి బ్లౌజ్ So plain blouse అయితే ఉంటుంది.
Plain blouse.
అండ్ మీరు ఏదైనా సీక్వెన్స్ ఏమైనా మీ దగ్గర ఉంటే గోల్డ్ కలర్ బేరప్ చేసి, కానీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. అండ్ రిమైనింగ్ కలర్స్ అయితే చూద్దాము. కంప్లీట్ లైట్ వెయిట్, ఇది షోరూమ్ టేస్ట్ అండి. కానీ మన దాకా వచ్చింది కాబట్టి మీకు మీకు నచ్చిన ప్రైస్ అయితే ఇవ్వడానికి మనం రెడీగా ఉన్నాము. Dark water blue and dark బచ్చల పండు కలర్, అలానే డార్క్ థిక్ నావీ బ్లూ, అన్ని కూడా ప్యూర్ ప్యూర్ కలర్స్ అండి. అలానే pure henna green, oh my god, నిండు నావీ బ్లూ. ఈ బ్లూకి ఈ బ్లూకి తేడా ఉంది, గమనించండి. మీకు పిక్చర్ అనేది క్యాప్చర్ అవుతూ ఉంటుంది. Very dark bottle green. మొత్తం మనకి ఓవరాల్ గా సెవెన్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. ప్రైస్ కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఫోర్ డబల్ నైన్ పడుతుంది మేడం.
ఇది మనకి వచ్చేసరికి బయట మీటరే ఉంటుందండి, మూడు వందల మూడు వందల యాభై పైన, ఆరున్నర ఆరు మీటర్ల పైన మనకి సారీ వచ్చి ఇంత వరకు వచ్చి ఇంత బ్యూటిఫుల్ కలర్స్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొంభై తొమ్మిది రూపాయలు.
అండ్ మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. మన నెక్స్ట్ కలెక్షన్ ప్యూర్ లెనిన్స్ విత్ మనకి జూట్, మనకి వచ్చేసరికి అంతా కూడా కడి మనకి సిల్వర్ వీవింగ్స్ అనమాట. అండ్ జూట్ డిజిటల్స్ అండ్ చాలా చాలా బాగుంటుంది విత్ బ్లౌజ్, లైట్ వెయిట్. ఇది మీకు వచ్చేసరికి సారీ అండి, సారీ డిజైన్. అండ్ ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ డిజైన్ చూస్తున్నారు కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు పళ్ళు మీద వచ్చేసరికి బ్రాడ్ వస్తుంది, డిజైన్ అనేది మీకు బ్రాడ్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ చూడండి, ఇక్కడ ఫ్లవర్ కి ఇక్కడ ఫ్లవర్ కి మనకి వేరియేషన్ అయితే ఉంది. Very dark violet colour. ఇందులో బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఏమేమి కలర్స్ వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేద్దాము. కృష్ణ బ్లూ విత్ మనకి వచ్చేసరికి బ్రిక్ బోర్డర్ అండి. ఇవి మన దగ్గర రిపీటెడ్ గా కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుంది. పీచ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి పిస్తా గ్రీను, యాష్ విత్ మనకి pink colour. So next one వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి బ్లాక్ అండ్ మనకి గ్రీన్ కలరు, అలానే మనకి వాటర్ బ్లూ కలర్ కి మనకి పర్పుల్ కలర్ అండి. ఇది ఓపెన్ పిక్ ఇచ్చిన కలర్. మనము కేవలం కేవలం ప్రైస్ ప్రైస్ రివీల్ చేయలేదు కదా. లైట్ పీచ్ మీద నిండు పింక్ అండి. అలానే మనకి sea green, dark sea green, ఇవన్నీ కూడా కొంచెం ఫ్యాన్సీ మెటాలిక్ డిజైన్స్. ఇది కూడా మనకి మెరూన్ రెడ్ అండి. అండ్ ఇంకొక పేస్ట్రీ కలర్ అయితే మీకు ఓపెన్ పిక్ ఇస్తున్నాం.
పీసులు కూడా ఒకసారి చూపిద్దాం.
ఫస్ట్ డార్క్ ఇచ్చాం కాబట్టి ఇప్పుడు పేస్ట్రీ కలర్ చూడండి. ఇది మనకి పళ్ళు అన్నమాట. రిమైనింగ్ మనకి వచ్చరికి బ్లౌజ్ అండ్ సారీ డిజైన్. ఇటు మీకు లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. వీడియోలో మీకు ఏంటంటే ప్రతి సారీ ఫుల్ ఫిగర్ అయితే మనం వేస్తున్నాం. మీకు వీడియోలో కూడా అలానే కనిపిస్తుంది, గమనించండి. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, లక్స్ గ్రీన్ కలర్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఫ్లోరల్. ఇది చూడండి మనకి బేబీ పింక్, అలానే మనకి వచ్చేసరికి లైట్ గ్రీన్. నేను కలర్స్ చెప్తున్నా ఎందుకంటే నేను దగ్గర నుంచి క్లోజ్డ్ గా చూస్తున్నాను కాబట్టి మీరు వీడియోలో ఫుల్ పిక్ అయితే మీకు కనపడేలాగా షూట్ చేస్తున్నాను. మీరు అనేది ఫుల్ డిజైన్ అనేది వాచ్ చేసుకోండి, అది మీ టర్మ్ అనమాట. ఎందుకంటే అన్ని ఫ్లోరల్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి కాబట్టి మీరు ఒక్కసారి ఫుల్ ఫిగర్ అయితే వాచ్ చేయండి. ఆరెంజ్ కలర్, అలానే మనకి వచ్చేసరికి పిస్తా గ్రీన్ విత్ మనకి బాటిల్ గ్రీన్, అయితే లైట్ లావెండర్, ఇంకొక కలర్ అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నామండి. పళ్ళు Blouse, sorry price అండి కేవలం మనకి ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Blouse, sari త్రీ డబల్ నైన్ పడుతుందండి.
అండ్ మనకి లైట్ వెయిట్ లెనిన్ విత్ మనకి వచ్చేసరికి జూట్, అలానే మనకి డిజిటల్స్ అనమాట. విత్ మనకి కడీ బోర్డర్ ఉంది. కడీ బోర్డర్ సిల్వర్ బోర్డర్ కూడా కాదు, మనకి ప్రతిదీ కలర్ డిజిటల్ బోర్డర్ అయితే వచ్చింది అనమాట. కలర్ కడీ బోర్డర్ అయితే వచ్చింది. కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఒక fifty to sixty designer digitals అయితే చూపించాము. అండ్ నెక్స్ట్ డిజైన్స్ లోకి అయితే వెళ్దాము. మన నెక్స్ట్ పట్టు సారీస్ కలెక్షన్ అండి. ఇవి కూడా మనకి వన్ గ్రామ్ పట్టు విత్ మనకి టెంపుల్ బోర్డరు, కడి బార్డర్ అయితే వచ్చిందనమాట. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ పళ్ళు అండ్ మీకు బ్లౌజ్ రిచ్ గా ఉంటుంది. ఎంత కూడా శారీ బుట్టా డిజైన్ విత్ మనకి బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వచ్చి టెంపుల్ డిజైన్ విత్ మనకి వచ్చేసరికి పళ్ళు కూడా మనకి పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ మీకు బ్లౌజ్ చూపిస్తాము.
బ్లౌజ్
బ్లౌజ్ టర్న్ చేద్దామండి, ఎందుకంటే కలర్ కొంచెము నిండు వాటర్ బ్లూ కలర్ కి అండ్ మనకి వచ్చేసరికి డార్క్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ అనేది చూడండి. అండ్ ఇదిగోండి colour very very nice. And వీటిలో ఫోర్ కలర్ చార్ట్ ఉంది. ఫోర్ కూడా మీకు వచ్చేసరికి మేమైతే కలర్ చార్ట్ అనేది క్లియర్ గా చూపిస్తాము, వాచ్ చేయండి. అండ్ సెకండ్ కలరు ఇదే ప్రైస్ లో ఇదే డిజైన్ లో మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ పర్పుల్ లావెండర్ కలర్ అనమాట. సో నైస్ కాంబినేషన్ అండి, వెరీ నైస్ వెరీ నైస్. చూసారు కదా. అండ్ మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే, మళ్ళీ అది. So next third colour, third one చిలకపచ్చ pink అండి. ఎవరైతే ఐదు వేలు బిల్ చేస్తారో వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు చూసి ఐదు వేలు బిల్ చేసిన వారికి మీకు వారి బిల్లులో నుంచి ఫైవ్ పర్సెంట్ అమౌంట్ అనేది కూడా తగ్గుతుంది, గమనించండి. దసరా వరకు ఈ ఆఫర్ అయితే ఇస్తున్నాము. చిలకపచ్చ పింక్ అండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి పెద్ద బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. So nice. And fourth colour నిండు నావీ బ్లూ కలర్ కి మనకి వెరీ డార్క్ డార్క్ మనకి మెరూన్ పింక్ అండి. చాలా బాగుంది కాంబినేషన్ అయితే. అండ్ నాలుగు నాలుగు రకాలన్నమాట. అండ్ మీకు ఫోర్ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా థిక్ కాంబినేషన్స్, అన్ని కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్స్ అనమాట. కేవలం ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market, shop number nine A. మనకి ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది. మనం వచ్చేస్తున్న వీడియో నెంబర్ వచ్చేసరికి వన్ ఫార్టీ వీడియో స్పెషల్ వీడియో అండి. దసరా సందర్భంలో ఉన్నాము. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి వంశికా జార్జెట్స్ అండి. మార్కెట్లోకి కొత్తగా వచ్చినాయి. కొంచెం షోరూమ్ లో ఇవన్నీ కూడా మనకి six fifties and seven hundreds అయితే ఉన్నాయండి. చాలా మంచి లైట్ వెయిట్ మెటీరియల్ అయితే వస్తుంది. అండ్ సారీ మనకి వచ్చరికి సెల్ఫ్ కలర్ అయినా మనకి కాంట్రా అంటే సెల్ఫ్ కలర్ లోనే మనకి బిగ్ బార్డర్ ఉండి వాటి మీద మనకి ప్రింటెడ్ కలంకారీస్ అయితే మనకి బాతిక్ స్టైల్లో పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి. సారీ మొత్తం కింద నుంచి మీరు పై వరకు గమనిస్తే మొత్తం అంతా కూడా వంశిక లైన్స్, జరీ లైన్స్ అయితే మనకు ఉంటాయి అనమాట. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా సుపీరియర్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ మిస్ చేసుకోవద్దండి. పళ్ళుకి వచ్చేసరికి ఇలా మనకి టాజిల్స్ ఉంటాయి. ఇది మనకి పళ్ళు సారీ మొత్తం అంతా కూడా రన్నింగ్ అయితే వస్తుంది. ఈ సారీకి బ్లౌజ్ మనకి చాలా స్పెషల్ గా ఉంటుంది. వైట్ కలర్ తో ఇస్తారు. మీకు హ్యాండ్స్ కి అయితే అంతా కూడా క్లోజ్డ్ గా సీక్వెన్స్ ఉండి మనకి మొత్తం అంతా కూడా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మళ్ళీ మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి వైట్ మీద ఇలా మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుంది. సో మిస్ చేసుకోవద్దండి. అండ్ వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాము.
గ్రే, అన్నిటికీ వైట్ కామన్ అనమాట. ఓకే, డిజైన్స్ ఉన్నాయా?
టూ డిజైన్స్. ఇది ఒక డిజైను, ఇది ఒక డిజైను,
బాతిక్స్ ఇంకోటి ఉందండి. బాతిక్
పైది పైన.
బాతిక్ సేమ్. ఓకే, ఫస్ట్ డిజైన్లో కలర్ చార్ట్ చూడు తులసి, ఇక్కడ చూపించు. ఇది ఫస్ట్ మెరూన్ ఓపెన్ చేసాం కదా, ఈ మెరూన్లో colours Krishna blue, wine colour and bottle green అనమాట. తర్వాత నెక్స్ట్ డిజైన్లో మీకు కలర్స్ అనేది చూడండి. అండ్ గ్రీన్ కలరు, అలానే బ్లూ కలరు, అలానే గ్రే కలరు, మస్టర్డ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి సపోటా షేడు, అలానే మనకి వచ్చేసరికి లావెండర్ విత్ మనకి హనీ కలర్ అనమాట.
ఈ కలర్
సో ఇందులో వచ్చేసరికి మెహందీ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. షేడెడ్ ఒకటి ఓపెన్ చేద్దామా?
చెప్పండి.
ఇది మనం సింగిల్ కలర్ ఒకటి ఓపెన్ చేసాం కదా వర్షిక వంశిక లైన్స్లో. అండ్ మనకి వచ్చేసరికి లేటెస్ట్ జెరీ సారీస్ అండి, ఇవన్నీ కూడా జార్జెట్ జెరీ సారీస్. అండ్ మనం సెకండ్ డిజైన్లో కూడా ఒక కలర్ అనేది ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. సో కొంచెం లిటిల్ బిట్ మనకి డిజైన్ అనేది వేరనమాట. Very nice. ఇది కొంచెం షేడ్ వస్తుంది. ఫస్ట్ ఇదేమో సింగిల్ కలర్ వస్తుంది. అన్నిటికీ కూడా మీకు బ్లౌజ్ అనేది మాత్రం సేమ్ వర్క్ బ్లౌజ్ వైట్ ప్యాటర్నే వస్తుంది అనమాట.
వర్క్ బ్లౌజ్ వస్తుంది.
సో సో నైస్. కేవలం ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. టూ డిజైన్స్ అయితే మనం షేర్ చేసాము. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి ప్యూర్ జార్జెట్స్ అండ్ మనకి ప్యూర్ డిజిటల్ డిజైన్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా సారీ అంతా కూడా మెత్తటి రిమ్జిమ్ లైన్ అండి. ఈ జార్జెట్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ మనకి కంప్లీట్ వాషబుల్ అనమాట. అండ్ మెత్తటి మెటీరియల్. అండ్ ఈ కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. అసలు బోర్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, లైన్స్ బోర్డర్ అయితే వచ్చింది. అలానే మనకి పళ్ళు కూడా చాలా బాగుంటుంది. విత్ మనకి బ్లౌజ్ కూడా సూపర్ అండి. అంటే ఇలాంటి డిజైన్ కొత్త డిజైన్ అనమాట. అండ్ ఇదే డిజైన్ లో మనకి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. ఆ కలర్స్ ఏంటనేది ఒకసారి చూపిస్తాము. Coffee colour, bottle green. So next వచ్చేసరికి థిక్ నావీ బ్లూ. ఇదే డిజైన్ కి మనకి వచ్చేసరికి ఫోర్ కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉందన్నమాట. నెక్స్ట్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. ఆ డిజైన్ ఎలా ఉందనేది ఒక పిక్ అనేది ఓపెన్ పిక్ ఇచ్చాక రిమైనింగ్ అందులో కలర్ చార్ట్ అయితే చూద్దాము. ఓకే, డార్క్ వెరీ డార్క్ ద్రాక్ష కలర్ ఓపెన్ చేస్తున్నాము.
చే
చాలా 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 బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. అండ్ ఇది మనకి పీకాక్ బార్డర్స్ వస్తుంది, ట్విన్ పీకాక్ బార్డర్ విత్ మనకి వచ్చేసరికి పళ్ళులో కూడా ట్విన్ పీకాక్ అయితే వస్తుంది. ఇదంతా సారీ డిజైన్, ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్.
Very nice. కింద డిజైన్ కింద డిజైన్ ఈ డిజైన్ మనకి ఈ డిజైన్ అనమాట. ఇందులో వచ్చేసరికి మనకి ఏమేమి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయో చూద్దాం. పీకాక్ గ్రీను, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి డార్క్ బ్రౌన్ చాక్లెట్, తర్వాత వన్ వచ్చేసరికి మనకి dark maroon red, and next one వచ్చేసరికి బ్లాక్ కలరు, రిమైనింగ్ ఇంకో కలర్ ఉందండి, వెరీ డార్క్ గ్రే అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గ్రే కలర్ అయితే, very very nice, very nice. And next వచ్చేసరికి బాటిల్ గ్రీన్. సో చూసారు కదా, grey colour and black colour, maroon red, bottle green, అలానే మనకి వచ్చేసరికి చాక్లెట్ కలరు, అలానే కృష్ణ బ్లూ కలరు, ఆ peacock green colour, open pick ఏమో ద్రాక్ష కలర్ చేసాము. ఇప్పటికి మనం టూ డిజైన్స్ చూసాము. ఇప్పుడు థర్డ్ డిజైన్ చూద్దాం ఎలా ఉంటుంది.
సో థర్డ్ డిజైన్ ఫ్లవర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అండి. ఫస్ట్ ఏమో బాతిక్ ఫ్లవర్స్ విత్ మనకి వచ్చేసరికి ఫాన్సీ డిజైన్, ఇదేమో మ్యారీ ఫ్లవర్స్ విత్ మనకి చిన్న బుట్ట పళ్ళు అన్నమాట. Very very nice. Third three designs చూసాము. సో నెక్స్ట్ చూడండి బ్లౌజ్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ నెక్స్ట్ ఇందులో రిమైనింగ్ కలర్ కూడా ఉంది, అది కూడా చూద్దాము. థిక్ రాయల్ బ్లూ, అలానే థిక్ అరిటాకు పచ్చ. సో నైస్ అండి. ప్రైస్ ఎంత పడుతుందండి?
త్రీ ఫార్టీ నైన్ పడుతుంది.
కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. గమనించండి. అండ్ ఈరోజు కలర్స్ కానీ డిజైన్స్ కానీ పెట్టిన ప్రైస్ కానీ అన్ని అమేజింగ్గా ఉన్నాయండి. ఫస్ట్ కలెక్షన్ వితౌట్ బ్లౌజ్ మనకి వచ్చేసరికి బెనారసి పట్టు సారీస్ మాత్రం లైట్ వెయిట్లో త్రీ ఫార్టీ నైన్కి ఆల్మోస్ట్ ఒక పది నుంచి పన్నెండు రకాల, అంటే మనం ఏమిటంటే డిజైన్స్ ఏమో ఆరు సెలెక్ట్ ఆరు ఆరు చూపించాము. ప్రతి డిజైన్లో కొన్నిట్లో నాలుగు కలర్స్, కొన్నిట్లో రెండు కలర్స్, కొన్నిట్లో ఐదు కలర్స్, అలా అయితే ప్రతి కలర్కి ఎన్నెన్ని పీసెస్ ఉన్నాయో కూడా మీకైతే చూపించామండి. అవి మాత్రం కలెక్షన్ అల్టిమేట్, అసలు మిస్ చేసుకోవద్దండి. అంటే నెక్స్ట్ కూడా మీకు ఫ్యాన్సీలు, అలానే మనకి పట్టు మస్లిన్స్, అలానే మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజెస్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి రిమ్జిమ్స్, ఇలా అన్ని సారీస్ కూడా ఈరోజు ఏ కలెక్షన్కి ఆ కలెక్షన్, ఏ డిజైన్స్ ఆ డిజైన్స్ చాలా స్పెషల్గా అయితే ఉన్నాయండి. ప్రైజెస్ అన్ని కూడా అండర్ కాస్ట్ అనమాట. వితౌట్ ప్రాఫిట్స్తో చేసిన video one forty video. And please friends, me friends and relatives కూడా షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు అలా ఉంటే మన ఫ్యామిలీని ఇంకొంచెం పెద్ద చేయండి, లక్ష వరకు తీసుకెళ్ళండి. అండ్ నెక్స్ట్ షాప్ అడ్రస్ ఇంకోసారి అయితే చెప్దాము. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ కేవలం వైష్ణవి కాంప్లెక్స్ లోనే ఉంటుంది. షాప్ నెంబర్ తొమ్మిది ఏ, ఇది ఒక షాపే అనమాట. A block. And phone numbers అయితే రెండు ఇచ్చాం, రెండు స్క్రోల్ అవుతూ ఉంటాయి. అడ్రస్ అర్థం కాకపోతే టూ నెంబర్స్ లో ఏ నెంబర్స్ కైనా అడిగి మీరు మీరు అడ్రస్ అనేది మీరు తెలుసుకోండి. అంతేగాని అడిగేసి అక్కడ ఎవరినో ఒకరిని అడుగుదాంలే చెప్తారులే ఇట్లాంటివి అనుకోని రావటం అనేది నిజంగానే కొద్దిగా రిస్క్. చెప్పచ్చు, చెప్పకపోవచ్చు. అండ్ చెప్పలేదనుకోండి మీరు కొంచెం హెవీ ప్రైజెస్కి వేరే చోట పర్చేస్ చేసి బాధపడిన కొంతమంది కస్టమర్ల రివ్యూస్ మాకు తగిలినాయి, వాళ్ళు మాకు వచ్చి చెప్పుకున్నారు. అందుకనే మేము ఈ మాట చెప్తున్నాం. ఫోన్ నెంబర్స్ ఇస్తాం, చక్కగా స్క్రోల్ అవుతుంటాయి. దసరా ఆఫర్ వరకు మనం వచ్చేసరికి ఎవరైతే ఫైవ్ థౌసండ్ అనేది బిల్ చేస్తారో వారికి వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ అమౌంట్ తగ్గుతుంది. అది ఎలా ఎలా బిల్ చేయాలని అడుగుతున్నారు కొంతమంది. మీ ఇష్టం అండి, చాయిస్ మీది, కలర్ ఆప్షన్ మీది, మొత్తం మీ చాయిస్, మీకు నచ్చినట్టు సెలెక్ట్ చేసుకోండి. ఐదు వేలు బిల్ అయితే మీరు అడగకుండానే ఈ లో ప్రైజెస్కి మేము మళ్ళీ ఇంకొక ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గిస్తాం, గమనించండి. So next one forty one వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.